శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, జాగ్రత్తగా ఉండు బిడ్డ, నీతో ఉన్న వ్యక్తి మిమ్మల్ని నడి మీ అంటే నడి రోడ్డు మీదకి లాగేస్తారు. ఎవ్వరికీ చెప్పకుండా నువ్వు మాత్రమే ఒంటరిగా రహస్యంగా విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, తల్లి నువ్వు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. అణువణువున కూడా గమనించుకుంటూ ఉండాలి. నువ్వు ఏదైతే ఒక పనిని మొదలు పెడుతున్నావో ఆ పనిని నువ్వు మాత్రమే, నీకు నువ్వు మాత్రమే చేసుకోవాలి. ఎవ్వరికి అప్పు చెప్పడం కానీ, ఎవ్వరిపైన నమ్మకంతో ఉండడం కానీ అలా ఎప్పుడు కూడా చేయవద్దు. ఒకవేళ అప్పు చెప్పినా సరే ఒక కంట కనిపెట్టుకుంటూనే ఉండాలమ్మా. ఎందుకు ఇలా చెప్తున్నానో తెలుసా? ఈ రోజుల్లో మంచి వాళ్ళకన్నా చెడ్డగా అంటే చెడ్డ వాళ్ళగా నటిస్తున్న అంటే మంచి వాళ్ళగా నటిస్తున్నటువంటి చెడ్డ వాళ్ళే ఎక్కువగా ఉన్నారు బిడ్డ. అందుకే తల్లి నీకు మరీ మరీ హెచ్చరించి మరీ చెప్తున్నాను. నీ ముందు మంచిగా వాళ్ళకి అవసరం ఉంది తల్లి, నీతో నీతో అవసరం ఉంది వాళ్ళకి. అందుకే నీ ముందు తీయటి మాటలతో మంచిగా నిన్ను పొగుడుతూ నువ్వే గొప్ప, నువ్వే గ్రేట్ అన్నట్టుగా మాట్లాడి నిన్ను ఒక మాయలో పడేస్తారు తల్లి. ఆ వలయంలో పడేసి వారు ఏది చెప్తే అది సరైనదే అనిపించేలా వారు చేస్తారు. ఆ వలయం నుంచి నువ్వు చిక్కుకోకుండా జాగ్రత్తగా బయటికి రావాలి. ఆ మాటలన్నీ విని ఒక చిన్న నవ్వు నవ్వి నీ పని నువ్వు చేసుకోవాలి తల్లి. అంతేకాని ఎవరో తీయగా మాట్లాడుతున్నారు కదా, పొగుడుతున్నారు కదని వాళ్ళ మాటల వలయంలో అస్సలు చిక్కుకోకుండా జాగ్రత్తగా ఉండు. ఇంకొక విషయం చెప్పన బిడ్డ, నువ్వు ఉన్నత స్థానంలో ఉన్నావు కాబట్టి అందరూ నీ చుట్టూ ఉన్నారమ్మా. అదేగాని నీకు లేకపోతే ఎవ్వరు కూడా నిన్ను పట్టించుకునే దాతలే ఉండరు. అందుకే బిడ్డ, నువ్వు ఉన్నత స్థాయిలో ఉన్నావు, నీ అవసరం వాళ్ళకుంటుందేమో అని చెప్పి అందరూ నీతో మంచిగా ఉంటున్నారు, మంచిగా నటిస్తున్నారు. అంతే తప్ప నీ మీద ఎటువంటి ప్రేమ అభిమానం ఎవ్వరికీ లేవు బిడ్డ. ఇంకొక విషయం చెప్పనా తల్లి, ఎప్పుడు కూడా నువ్వు ఎవరినైనా సరే నమ్మి అంటే ఎవరికైనా ఒక పని అప్పు చెప్పినా సరే అది ఒక కంట కనిపెడుతూ ఉండు. అది ఎలా చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు, ఎంత ఏంటి అనేది అంతా కూడా గమనిస్తూ ఉండు. అప్పుడే నువ్వు మోసపోవమ్మా. లేకపోతే నిన్ను మోసం చేయాలని చూస్తారు. నువ్వు ఉన్నత స్థాయిలో ఉండాలని ఉన్నావు కాబట్టి వారందరూ కూడా నిన్ను ఎలా కిందకు తొక్కేయాలా, ఎలా నిన్ను నడి రోడ్డు మీదకి లాగాలా, ఏం చేస్తే మీ యొక్క విలువ, గౌరవం, పేరు ప్రతిష్టలు అన్నీ కూడా పోతాయని వారు ఎప్పుడు కూడా ఆ అంటే గోతికాడ నక్కల్లా కాచుకుని కూర్చు ఉన్నారు బిడ్డ. అలాంటి వారి దగ్గర కాస్త జాగ్రత్త. వారింట్లో అంటే వారిప్పుడు కూడా మన బంధువుల రూపంలోనూ, చుట్టాల రూపంలోనూ, ఇరుగు పొరుగు రూపంలోనూ అందరూ కూడా ఎప్పుడు కూడా నీ కంట పడుతూనే ఉంటారు, తారస పడుతూనే ఉంటారు. కాబట్టి నువ్వు ఏదైనా సరే పని చేసే ముందు ఎవ్వరికీ చెప్పవద్దు. ఇది ఎలా చేయాలి, ఈ పని చేస్తే ఎలా ఉంటుందని ఒకవేళ వారిని అడిగినా కూడా, అమ్మో ఈ పని చేస్తున్నావా, ఈ పని చేసి చాలామంది లాస్ అయిపోయారు, అయ్యో ఇది చేస్తున్నావా, ఈ వ్యాపారం చేసి చాలామంది కూడా అసలు సర్వనాశనం అయిపోయారని ఆ పని నువ్వు చేయకుండానే వదిలేసి నీ మనసుకు అధైర్యపరిచేసి ఆ పనిని పూర్తిగా సమూలంగా తుంచివేస్తారు బిడ్డ. అందుకే నేను మరీ మరీ చెప్తున్నాను, ఎప్పుడు కూడా నువ్వు ఒక పని వచ్చినప్పుడు అది నువ్వు చేయగలిగినప్పుడు నీ కుటుంబ సభ్యులతో, నీ జీవిత భాగస్వామితో, నీ కుటుంబ సభ్యులతో మాత్రమే చర్చించి, నాతో చర్చించి ఆ తర్వాత నీ యొక్క పనిని ఆ దేవుడి పైన అంటే ఈ సాయి పైన భారం వేసి నువ్వు కష్టంగా నువ్వు ఎలా అయితే నువ్వు సాధించాలనుకుంటున్నావో ఆ పనిని సాధించి బిడ్డ. ఆ పనిలో నీకు వంద శాతం సక్సెస్ అయ్యేలా నేను చూస్తాను. నువ్వు సంతోషంగా ఉండేలా నేను ఆశీర్వదిస్తాను. అంతే తప్ప ఎవరికో చెప్పడం, వారు నిన్ను లేదంటే నువ్వు ఎక్కడ ఉన్నత స్థానంలోకి వెళ్ళిపోతావన్న భయంతో వారు నిన్ను అధాపాతాలలోకి తొక్కేయడం, ఇవన్నీ కూడా సర్వసాధారణమైనవి కదా. సమాజమే ఇలా ఉంది తల్లి. ఇలా చేసేవారు ఎవ్వరూ ఉండరు. మన బంధువుల్లోనూ, ఇరుగు పొరుగు వారిలోనూ, తెలిసిన వారిలోనే వారికి అవసరం. నువ్వు ఎక్కడ ఉన్నతంగా వారికంటే సంతోషంగా ఉంటావనేది వారి భయమమ్మా, అంతే తప్ప మరేమీ కాదు. ఇంకొక విషయం చెప్పనా బిడ్డ, నీ సంపాదన ఎంత అని ఎవ్వరికీ చెప్పవద్దు. నువ్వు ఇంతకు ముందు పడ్డ అవమానాలు కూడా ఎవ్వరికీ తెలియాల్సిన అవసరం కూడా అస్సలు లేదమ్మా. నువ్వు పడ్డ అవమానాలు వాళ్ళకి తెలిసిందనుకో, వారు ఇంత మరింత అవమానపడే అవకాశాలు వాళ్ళకు నువ్వు కల్పించినట్లే అవుతుంది. ఆ అవమానాల గురించి ఎవ్వరితో పంచుకున్న అవసరం లేదు. అలాగే నీ స్నేహితులు ఎవరు, నీ శత్రువులు ఎవరని కూడా ఇతరులకు తెలియకూడదు. నీ శత్రువులను వాళ్ళ మిత్రులుగా చేసుకుని నీ స్నేహితులను నీకు శత్రువులుగా మారుస్తారు. కాబట్టి బిడ్డ, ఎప్పుడు కూడా నీ శత్రువుల గురించి ఇతరులకి అస్సలు తెలపవద్దు. నీ మిత్రులు ఎవరిని కూడా ఇతరులతో అస్సలు పంచుకోవద్దు. నువ్వు ఎప్పుడైతే ఇతరులతో పంచుకోకుండా మౌనంగా ఉంటావో అప్పుడు నీ జీవితం సాఫీగా ఉంటుంది. ఎప్పుడు కూడా నీ జీవితం అనేది ఇవి తెలుసుకోకపోతే కష్టాల పాలవుతుందమ్మా. ప్రతి అడుగున కూడా నువ్వు అనుకున్నది ఒక్కటి కూడా అంటే ఒక్కటి జరిగేది ఒకటిగా మారిపోతుంది. కాబట్టి ఎప్పుడూ నేను చెప్పేటటువంటి విషయాలు గుర్తుంచుకుని ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా ఏ సందర్భంలో ఎలా మసలుకోవాలి, ఎలా నిన్ను అంటే నిన్ను నువ్వు సన్మార్గంలో నడుచుకోవాలి, అంటే నేను ఎవరిని ఎలా చూడాలి, ఎవరితో ఏ విషయాన్ని పంచుకోవాలి, పంచుకోకూడదు అన్నీ కూడా నీకు నువ్వుగానే తెలుసుకోవాలి. అందువల్ల నీ బాబా ఏం చెప్పారనేది క్షుణ్ణంగా తెలుసుకో. నీ జీవితాన్ని ఆనందంగా ఉంచుకోవాలి తల్లి. ఏ చిన్న సమయం దొరికినా సరే నిన్ను దెప్పి పొడుస్తారు కదా. నీ కుటుంబ లోపాల గురించి వాళ్ళకి ఎప్పుడు కూడా మాట్లాడవద్దు. నీ కుటుంబం గురించి ఎందుకు చెప్పుకోవాలి? నీ కుటుంబ లోపాలను నువ్వే సరి చేసుకోవాలి. నీ ఇంట్లో విషయాల గురించి ఇతరులతో పంచుకోవాల్సిన అవసరం ఎప్పుడు లేదు. నీ ఇంట్లో ఏం జరుగుతున్నదనేది ఇతరులతో తెలిసినప్పుడు వాళ్ళతో నీకు నీకున్నటువంటి పటుత్వం నువ్వు ఇచ్చినట్టే తల్లి. నీ భవిష్యత్తు, నీ నిర్ణయాలు కానీ నీ జీవితం ఎవ్వరి చేతిలో కూడా ఉండకూడదు. కాబట్టి ఎటువంటి విషయాలు కూడా చెప్పవద్దు. అందరూ కూడా గోతికాడ నక్కల్లాగా కాచుకుని నిన్ను ఎక్కడ దెబ్బ కొట్టాలో, ఎక్కడ నిన్ను అవమానపరచాలో, ఎక్కడ నిన్ను హేళన చేయాలో, ఎక్కడ నీ గౌరవం పోతుందో, ఎక్కడ నీ ఇదే అంటే ధైర్యం కోల్పోతావో అన్నీ కూడా అవకాశం దొరికితే చాలు బిడ్డ, అందరూ కూడా కాచుకుని కూర్చుంటారు. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.